శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 16వ అధ్యాయంలోని 147వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. స్వర్గాపవర్గదా శుద్ధా జపా పుష్ప నిభాకృతి ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రత. స్వర్గాపవర్గద, స్వర్గము అంటే అనుభవించిన తర్వాత నశించిపోయే భోగము. అపవర్గం అంటే నశించక శాశ్వతంగా ఉండే సుఖము. కొంతకాలానికి నశించిపోయే స్వభావం గల స్వర్గ సౌఖ్యాలను ఎన్నటికీ నశించని నిత్య సుఖమైన మోక్షాన్ని, ఈ రెండిటినీ తన భక్తులకు ప్రసాదించే తల్లి కాబట్టి జగన్మాతను వాగ్దేవతలు స్వర్గాపవర్గద అని కీర్తిస్తున్నారు. శుద్ధ, అవిద్య, అజ్ఞాన అనేటటువంటి మాయ మలినము లేనిది, అవి అంటనివి అయినటువంటి శుద్ధ స్ఫటికం వంటి జ్ఞానస్వరూపిణి శ్రీమాత. అమ్మవారి నిరాకార రూపవర్ణంలో నిత్యశుద్ధ, నిత్యబుద్ధ అనే నామాలు మనం లోగడ తెలుసుకున్నాం. అటువంటిదే ఈ నామం కూడా. ఇప్పుడు వాగ్దేవతలు శుద్ధ అని కీర్తిస్తున్నారు. జపా పుష్ప నిభాకృతి, ఎర్రని మందార పుష్పం వంటి దేహఛాయ కలిగినటువంటి తల్లి, ఆకర్షణీయమైన రూపంతో ఆ తల్లి సూర్య తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. ఎర్ర మందార పువ్వులు అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనవి, శ్రేష్టమైనవి కూడా. అలా అమ్మవారి శరీరం కూడా మందార పువ్వు యొక్క రంగుతో, వర్ణంతో మెరిసిపోతుంది అని వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఓజోవతి, ఇంద్రియ సామర్థ్యాన్ని ఓజస్సు అంటారు. మానవ శరీరంలోని 8వ ధాతువు ఈ ఓజస్సు చర్మము, రక్తము, మాంసము, ఎముకలు, మజ్జ, మేధ, శుక్లములు సప్తధాతువులైతే ఈ ఓజస్సు 8వ ధాతువు. శరీరాల్లోని సప్త ధాతువులకు శక్తిని, బలాన్ని, కాంతిని ఇస్తుంది ఓజస్సు. తేజస్సును ప్రసాదించే తల్లి కనుక ఓజోవతి అనే నామంతో అమ్మవారు ప్రసిద్ధి చెందింది. ద్యుతిధర కాంతిని ధరించున్నది కాబట్టి శ్రీమాత ద్యుతిధర. శ్రీమాత కాంతి స్వరూపమే కాబట్టి ఆమె ద్యుతిధర. యజ్ఞరూప, యజ్ఞం అంటే త్యాగము. యజ్ఞాలు దేవదానవులు, మానవులు, యక్షులు, గంధర్వులు కూడా చేస్తారు. ఆ యజ్ఞస్వరూపిణి ఆ తల్లి. త్యాగగుణము కలిగి దైవారాధన సాంప్రదాయాల్లో చేసేటటువంటి ఆరాధనా రూపమే యజ్ఞము. ఆ యజ్ఞస్వరూపిణి అమ్మవారు. ప్రియవ్రత, దేవతా సంబంధమైన సర్వవ్రతముల యందు ప్రీతి కలిగినటువంటి తల్లి శ్రీమాత. ఎవరైతే నిష్టగా ఆ తల్లి యొక్క వ్రతాలను చక్కగా చేస్తారో వారి యందు కూడా ఆ తల్లి ఎంతో ప్రీతిని కలిగి ఉంటుంది. ఇలా ఈరోజు మనము 147వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 148వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.